Hi hello నమస్తే, welcome to janam mata. నేను మీ స్వాతి. ఇంకా ఎలక్షన్స్ అంటే వన్ వీక్లో అంటే ఎయిట్ డేస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మండేనే ఎలక్షన్స్ డేట్ అయితే ఉన్నది. ఈ తరహంలోనే చూస్తున్నట్టయితే darsi darsi అనేది మనం చూసుకున్నట్లయితే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అడ్డా అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ అనేది రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు నుంచి వాళ్ళ ఫ్యామిలీతో ఎవరైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీతో అనుబంధంగా ఉన్నది ఎవరైతే ఎవరైనా ఉన్నారు అంటే అది బూచేగల్లి బూచేపల్లి వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు. కానీ ఇక్కడ చూస్తున్నట్టయితే టూ మంత్స్ బ్యాక్ అయితే ఇక్కడికి పోటీ చేయడానికి వచ్చిన అభ్యర్థి ఎవరైనా ఎవరు అంటే ఆమె పేరు వచ్చేసరికి gottipati lakshmi. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే darsi tdp అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి తెలుగు తమ్ముళ్ళ షాక్. నిజంగానే తెలుగు తమ్ముళ్ళు షాక్ ఇచ్చారని అనుకోవచ్చు. ఎందుకంటే గత టూ ఇయర్స్ నుంచి అక్కడ ఇన్ఛార్జ్ కూడా లేరు, అంటే tdp తరపు నుంచి అక్కడ ఇన్ఛార్జ్ లేరు. కాకపోతే ఇప్పుడు టూ మంత్స్ బ్యాక్ నుంచి అంటే నామినేషన్ వేయకముందు వన్ మంత్ బ్యాక్ నుంచి అయితే ఆమె అక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నట్లుగాని తర్వాత నామినేషన్ వేయడం జరిగింది. కానీ నామినేషన్ వేశాక వచ్చిన జనం కావచ్చు, లేకపోతే అప్పుడు ఆమె రాగానే వచ్చిన జనం కావచ్చు, నామినేషన్ వరకు ఉన్న జనం కావచ్చు, తర్వాత నుంచి లేరు. అక్కడ ఉన్న తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో, అక్కడికి సంబంధించిన గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు ఆమెకి సపోర్ట్ చేయట్లేదనే వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకు అంటే ఆమె టూ మంత్స్ బ్యాక్ వచ్చింది. బూచేగల్లి బూచేపల్లి వాళ్ళ ఫ్యామిలీ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటుంది. ఆమె ఏం చెప్తుంది, gottipati lakshmi అనే ఆమె, నేను ఇక్కడ లోకల్, నేను గొట్టిపాటి నరసయ్య వాళ్ళ అమ్మాయి, నాకు ఇక్కడ ఉంది అని చెప్తుంది. కాకపోతే ఈమెకు టికెట్ ఇవ్వడంలో ఉద్దేశం ఏదన్నా ఉంది అంటే అది గొట్టిపాటి రవి గారు, అంటే వాళ్ళ బాబాయ్ గారు కంపల్సరీ మా అమ్మాయికి టికెట్ ఇవ్వాలి అంటేనే tdp తరఫున ఆమెకి టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆమె అనుకున్న రీతిలో అయితే జనం ఆమెకి స్పందించడం లేదు. ఎందుకు అంటే నామినేషన్స్ కూడా అక్కడ మనం గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అడిగితే ఆమె నామినేషన్స్కి జనాలు వచ్చారు కదా, ఆమె లోకల్ అంటుంది, ఆమె గెలుస్తా అంటుంది అంటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, లేదండి నామినేషన్ కూడా నర్సరావుపేట నుంచి వచ్చారు, ఆమె అసలు gottipati lakshmi ఎలా అవుతుంది, గొట్టిపాటి అనేది వాళ్ళ పుట్టింటి పేరు, అత్తింటి పేరు కాదు, కానీ ఆమె gottipati lakshmi గొట్టిపాటి నరసయ్య కూతుర్ని అని సింపతితో ఒక మహిళ ఈ బూచేపల్లి గారి మీద గెలవాలి, ఒక మహిళ నాకు సపోర్ట్ చేస్తారు జనాలు అని పిచ్చి ఆలోచన ఆలోచనతో ఉంది. కాకపోతే జనాలు ఆమెకు సపోర్ట్ చేసే పనిలో లేరు అని మనకు గ్రౌండ్ లెవెల్లో తేల్చి చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నిన్న chandrababu naidu గారు అక్కడ మీటింగ్ చెప్పడం అయితే జరిగింది. అక్కడ ఆ మీటింగ్ చెప్పే సమయంలో టూ అవర్స్ అతను వెయిట్ చేశారు జనాల కోసం. అంటే కూటమి ఏదైతే ఉన్నదో దీనికి కనీసం జనాలు కూడా వెళ్ళే పొజిషన్లో లేరు. అంటే ఆల్మోస్ట్ జనాలు అనే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఏంటి అంటే ఎలాగైనా వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేస్తున్నాము, అదే గెలుస్తుంది అని చెప్పేసి ఇప్పుడు సభలకు కూడా వెళ్ళడం మానేశారు. మొన్నటిదాకా డబ్బులు ఇస్తే వస్తున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళని అన్నారు. కాకపోతే ఇప్పుడు మరి మీరు కూడా డబ్బులు ఇస్తున్నారు కదా, మరి డబ్బులు ఇస్తే వస్తున్నారా జనాలు? ఏమన్నా డబ్బులు ఇచ్చినా కానీ రావడం లేదు tdp తరఫున. ఎందుకు అంటే ఎలక్షన్స్ అనేవి ఇంకా సెవెన్ డేసే ఉన్నాయి కాబట్టి జనాలు క్లియర్ కట్ గా తేల్చేస్తున్నారు వైఎస్ఆర్సీపీఏ గెలుస్తుంది అని చెప్పేసి. chandrababu naidu గారు జనాల కోసం టూ అవర్స్ వెయిట్ చేశారు అంటే సభ కండక్ట్ చేసిన అది అట్టర్ ఫ్లాప్ అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే gottipati lakshmi గారికి అక్కడ darsi నియోజక ఏదైతే ఉన్నదో అక్కడ జనాల సపోర్ట్ లేదు, వాళ్ళందరూ నాన్ లోకల్ వాళ్ళే, ఆమె చుట్టూ తిరిగే వాళ్ళు కావచ్చు, ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ కార్లు వేసుకొని వస్తున్నారు వెళ్తున్నారు మేడం. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆమెకు సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళందరూ నర్సరావుపేట నుంచి వస్తున్నారు. ఇప్పుడు మాకు ఏదైనా ఆపద ఉంది అంటే మేము నర్సరావుపేట వెళ్ళాలా, నర్సరావుపేట darsi నుంచి ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది, ఎవరు వెళ్తారు? అదే బూచేపల్లి గారు మాత్రం ఇక్కడే ఉంటున్నారు, జనాల్లోనే ఉంటున్నారు, ఆల్మోస్ట్ ఇక్కడ దర్శిలోనే మొన్న రీసెంట్ గా హౌస్ కూడా తీసుకున్నారు అని చెప్పి జనాలు అయితే చెప్తున్నారు. అంటే ఈ విధంగా మనం చూసుకుంటే బూచేపల్లి గారికి అయితే జనాల సపోర్ట్ చాలా ఉంది అనుకోవచ్చు. ఎందుకంటే మద్దిశెట్టి వేణుగోపాల్ గారు కూడా tdp లో జాయిన్ అయ్యడం అయితే జరిగింది. ఈ జాయిన్ అయినా సరే జనాల మీద ఎఫెక్ట్ అనేది ఏమీ చూపించడం లేదు, అందరూ బూచేపల్లి గారికే సపోర్ట్ చేయాలి అని చెప్పి darsi నియోజక ప్రజలైతే అనుకుంటున్నారు. ఎక్కడైనా వెళ్ళి అడిగితే దర్శిలో ఈసారి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిచేదేంటి, బూచేపల్లి అన్నయ్య, బూచేపల్లి వాళ్ళు ఏ ఊరు వెళ్ళినా బూచేపల్లి గారు మా మా పేరుతో సహా మమ్మల్ని పిలిచి పలకరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అనే చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకు క్లియర్ గా ఏం తెలుస్తుంది అంటే గ్రౌండ్ లెవెల్లో బూచేపల్లి గారికి ఎంత అనేది ఉంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే జనాలతో ఎంత మమేకమై ఉంటున్నారు, జనాలు అతన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, మాకు ఇది అవసరం అంటే బూచేపల్లి గారు ఇన్ఛార్జ్గా ఉన్న అప్పుడు కానీ లేకపోతే అసలు పదవిలో లేనప్పుడు కానీ మాతో వచ్చి సపోర్ట్ చేసి మాకు నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బూచేపల్లి గారు అని చెప్తున్నారు. అంటే పైన వైఎస్ఆర్సీపీ జెండా కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇక్కడ బూచేపల్లి కావచ్చు, గెలిచే ఛాన్సే ఉంది అని అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభావం అనేది ఏది ఉండదు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. కూటమితో కావచ్చు, gottipati lakshmi కావచ్చు, ఆమెకు గైనకాలజిస్ట్ నర్సరావుపేటలో ఉంటుంది, అసలు ఇక్కడ ఆమెకి సంబంధం లేదు, ఏదో టూ మంత్స్ బ్యాక్ వచ్చి ఇప్పుడు నేను గెలుస్తా గెలుస్తాను అనే మాటలు అయితే చెప్పడం అనేది సరైనది కాదు అని చెప్పేసి ప్రజలైతే అంటున్నారు. అంటే బూచేపల్లి గారు ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రజలతో ఉండి వాళ్ళకి ఏం కావాలి, కాలువలు లేవా, రోడ్లు లేవా, వాటర్ లేవా అని చెప్పేసి ప్రతి ఒక్కదానికి స్పందించి అక్కడ ఎవరికి మంచి జరిగింది అని అంటే అది మాత్రం బూచేపల్లి గారి వల్లే అని చెప్తున్నారు. అంటే మేడం గారు darsi gottipati lakshmi గారేమో ఇక్కడ ఏమీ లేవనే చెప్తున్నారు. కాకపోతే అక్కడ మనం గ్రామస్తులను అడిగి తెలుసుకుంటే మాత్రం ఇక్కడ కేవలం ఇదంతా జరిగింది, అభివృద్ధి అనేది జరిగింది మాత్రం పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం వల్ల, కింద బూచేపల్లి గారు ఉండడం వల్ల అనే చెప్తున్నారు. అంటే darsi నియోజకవర్గం నుంచి ఈసారి అయితే నెక్స్ట్ టైం వైసీపీ జెండా రెపరెపలాడుతుంది అని అయితే మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అసలు darsi గురించి మీరేమనుకుంటున్నారు? అసలు gottipati lakshmi గారా లేకపోతే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారా అనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.